ఈ రోజు ఉదయం అందాజా 6 గంటల సమయంలో జహీరాబాద్ వైపు నుండి హైదరాబాద్ వైపు వెళుతున్న రోడ్డుపై హోటల్ వే వెయిట్ దాటిన కొద్ది దూరంలో ముందు వెళుతున్న ట్యాంకర్ను Volkswagen car AP 28 BR 5905 గల దాని డ్రైవర్ కిషోర్ తన కారును మద్యం మత్తులో ఉండి అతివేగంగా అజాగ్రత్తగా నడిపి ముందు వెళ్తున్న ట్యాంకర్ వెనుక భాగంలో తగిలించారు. కారు ఉండగా ఇంకా వెనక నుంచి వచ్చిన భారీ కంటైనర్ కారును తప్పించడంలో డివైడర్పై దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. ట్యాంకర్ మరియు కంటైనర్ డ్రైవర్లు, కారు డ్రైవర్లు రాజీపడి వెళ్లిపోయారు. పోలీస్ స్టేషన్లో ఎలాంటి దరఖాస్తు ఇవ్వలేదు. కారు యొక్క డ్రైవర్ను డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయగా 136 వచ్చింది. కారు డ్రైవర్పై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదైందని మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ తెలిపారు.